చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు.
రెవెన్యూ గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశాం సార్. వాకర్స్ ట్రాక్, ఒక సెంట్రల్ లైటింగ్ పెట్టాం సార్. అంటే బ్యూటిఫికేషన్ వర్క్ స్టార్ట్ చేశాం సార్. అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా స్టార్ట్ చేశాం సార్. కంటైనర్ స్టాల్స్ అన్ని కూడా.
దీనికి ఒక 30 lakhs మన దగ్గరే ఫండ్ ఉంది సార్, దాంతో వేస్తున్నాం సార్. టెండర్కి వెళ్ళాం సార్. ఇవన్నీ కూడా అక్కడ చేసాయి sir. These are the works. ఇవి హార్స్ లీల్స్ పెట్టాం సార్. రెవెన్యూ గెస్ట్ హౌస్ మీరు ఫిబ్రవరి 1 వచ్చినప్పుడు రెడీ చేస్తున్నాం సార్. రెడీ చేసేసాం, ఇచ్చేసాం సార్. 1 lakh మనకు పర్ మంత్ వస్తుంది సార్.
ఓకే,
ఇప్పుడు 6 lakhs per month గవర్నమెంట్కి వస్తుంది సార్ హార్స్ లీల్స్ నుంచి. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ పెట్టాం సార్. మీరు బెస్ట్ సినీ స్పాట్గా కూడా అవార్డు ఇచ్చారు సార్.
ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ చేస్తే బెటర్. యాక్టివిటీస్ అన్ని మనం చేయడం కంటే
అవుట్ సోర్సింగ్ ఏ ఉన్నాయి సార్, అన్ని వాళ్ళకే ఇచ్చేస్తున్నాం.
అన్ని అవుట్ సోర్సింగ్ చేస్తే వాళ్ళు చేస్తే రెంట్ సరిపోతుంది, వాళ్ళు యాక్టివిటీ చేస్తారు.
జస్ట్ రెంట్ కలెక్ట్ చేస్తున్నాం మనం. ఎస్ సార్, ఇదంతా కూడా మనమే చేసాం సార్. గాలిబండ కూడా వేరే వాళ్ళ చేతులు ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి ఇది పెట్టాం సార్. ఇక్కడ విండ్ బాగా వస్తుంది సార్, ప్రజలు కూడా అందుకే వస్తారు.
యా,
ఇక్కడ చెడు కూడా ఉండే మొత్తం క్లీన్ చేయించడము. 3 లక్షలు రాబడుతున్నాం సార్, జస్ట్ రెంటే, మొత్తం అవుట్ సోర్సింగ్.
ఓకే, నమస్కారం. ఏంటా?
Is panchayat secretary sir from Madanapalle, and is innovated this one sir. He has innovated this one within 1 lakh sir. చెప్పండి
చాలా తక్కువ ఖర్చులు ఇచ్చాడంట సార్.
ట్రైసైకిల్ వల్ల అయితే ఇంకా
సెకండ్ హ్యాండ్ మోటార్ సైకిల్ 25,000 అంట సార్. దానికి ఇదంతా కూడా అనంతపూర్లో ఆల్టరేషన్ చేసి ఈ సైకిల్ తొక్కడం కష్టం అవుతుంది కాబట్టి దీన్ని పెట్టారు sir.
sir.
దానివల్ల cost
House holds per day వచ్చేసి ట్రై సైకిల్ 70 నుంచి 90 సార్. మనం డీజిల్ ఆటో పెట్టి 400 500, కానీ ఈ మాడిఫైడ్ వెహికల్ విత్ ఇన్ 1 lakh కూడా సేమ్ 400 ప్లస్ చేరుకుంటున్నాం సార్. తర్వాత సార్ క్యాపిటల్ కాస్ట్ వచ్చేసి 15,000 20,000 ట్రై సైకిల్ సార్. ఎనర్జీ ఎక్కువ, ఎఫిషియన్సీ తక్కువ సార్. డీజిల్ ఆటో ఇస్తే 4 to 4.2 5.2 lakhs అది పడుతుంది. మోటార్ మాడిఫైడ్ వెహికల్ ఓన్లీ 1 lakh పడుతుంది సార్. అండ్ వచ్చేసి ఫ్యూయల్ వచ్చేసి నీళ్ళు ఇక్కడ 3 లీటర్స్, ఇది 1.2 లీటర్కి మనకు మస్తుగా సరిపోతుంది సార్. పెట్రోల్ చాలా మైలేజ్ కూడా వస్తుంది. అండ్ యాన్యువల్ ఫ్యూయల్ కాస్ట్ కూడా తగ్గింది sir. And 5 year life కాస్ట్లో కూడా ఇంతే ఖర్చు అవుతుంది సార్. మనకు వచ్చేసి
ఇది పెట్రోల్ కాకుండా అదే ఇదైతే ఎట్లా ఎలక్ట్రికల్ అయితే
మన ఎలక్ట్రికల్
సార్
ఎలక్ట్రికల్ అయితే ఒక్క సమస్య సార్, అప్ ఎక్కే దగ్గర ఇబ్బంది వస్తుంది సార్, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది. అండ్ ఆ బ్యాటరీ ఇది కూడా విత్ ఇన్ 6 monthsలో 50% ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. అది ఒక్క దాని వల్ల ఆలోచిస్తున్నాం సార్, లేదంటే అది ఫిట్ చేసేవాళ్ళు.
ఇంకోటి ఏమంటే మనకు గ్రామ పంచాయతీలో అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఏదైనా ఇవ్వాల్సి అంటే మైక్ ద్వారా తొందరగా మనము ప్రజల్లోకి తీసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంది సార్.
అంటే ఒకటే చేయొచ్చు సార్ పని.
దీనికి లిఫ్టింగ్
మల్టీ
ఓకే,
నలుగురు
Multiple uses,
చెప్పారు.
అంబాసిడర్ల వల్ల ఒక్క అంబాసిడర్ పని చేయొచ్చు సార్.
multiple uses
మనకు ముసలి వాళ్ళు
నీ qualification?
sir. MBA sir.
MBA.
అవును సార్.
he has innovator
Okay మా, గుడ్. ఎక్కడ పని చేస్తావు నువ్వు?
మదనపల్లి సార్.
దేంట్లో?
కురవంక గ్రామ పంచాయతీ సార్.
ఏమా
కురవంక గ్రామ పంచాయతీ సార్.
సెక్రటరీలో పనిచేస్తావా?
Panchayat secretary sir.
Okay అమ్మా, good, thank you అమ్మా, కంగ్రాట్స్.
Thank you sir.
రా,
sir.
బాగా చేసావు.
Thank you sir. మీరే ఇన్స్పిరేషన్ సార్.
Thank you, thank you, good, బాగా చేసావు.
ఇన్నోవేటివ్గా చేయాలని మీరు విధంగా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా
అమరావతి నవనిర్మాణ సాధకుడు, నదుల అనుసంధాల అపర భగీరథుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే శ్రామికుడు, ప్రజల పక్షాన నిరంతరం పోరాడే ప్రేమికుడు, యావత్ రాష్ట్రం, యావత్ దేశం, ప్రపంచం నిరంతరం ఎదురు చూసే ఒకే ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గట్టిగా చప్పట్లతో మీ అభిమానాన్ని తెలియజేయాలి.
ఈరోజే నేను రాజంపేటలో ఉన్నాను, కే బొయ్యపల్లిలో ఉన్నా. 30 సంవత్సరాల కంటే కింతం ఇదే రోజున నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. అది తలుచుకున్నప్పుడు ఒక్కోసారి గర్వకారణం. అదే రోజున ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను రెండు కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను. ఒకటి పింఛన్లు నేరుగా ఇచ్చే కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో చూడడానికి ఈరోజే ఒక మహిళ కిడ్నీ ఫెయిల్ అయింది, లేయలేదు. భర్త ఒక ఆటో డ్రైవర్. ఆవిడ్ని రోజంతా మంచానికే పరిమితం అవుతుంది. ఆవిడికి భోజనం చేసి పెట్టాలి, స్నానం చేయించాలి. చేసిన తర్వాత మళ్లీ ఆటో కొంతమంది ఎవరైతే స్కూలుకు తీసుకుపోవాలో వాళ్ళు తీసుకుపోయి ఆ ఆటోలో కూడా పాత ఆటో నడుపుకుంటూ జీవనాన్ని గడుపుతున్నారు. అలాంటి కుటుంబాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, మనిషి జీవితానికి ఒక సార్థకత ఉండాలనే ఉద్దేశంతోనే ఈసారి కొత్తగా పింఛన్లు ఇచ్చినప్పుడు 4,000, 6,000, 10,000, 15,000 పింఛన్లు ఇచ్చిన ప్రభుత్వం మానవత్వం ఉండే ప్రభుత్వం ఈ తెలుగు ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళ పరిస్థితులు చూశాను, నేరుగా పింఛన్ ఇచ్చాను. ఆ పింఛన్ రాకపోతే ఆవిడ జీవితంలో రోజు రోజు ఎన్నో ఇబ్బందులు పడేది. అలాంటి ఒక ఆడబిడ్డకి కనీసం పోషణకి తెల్లవారు నిద్రలేయంగానే మొదటి తారీఖున మా ఆఫీసు వెళ్ళి ఇంటి దగ్గర 15,000 రూపాయలు ఇస్తున్నారంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రెండో కార్యక్రమం, ఇప్పుడే నేను దోబీ ఘాట్కి వెళ్ళాను. ఎప్పుడు కూడా నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ నన్ను ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాలు అయింది. మన నాయకుడు ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రిగా చేశారు. అదే సమయంలో తెలుగు జాతి ఈరోజు ప్రపంచంలోని ఒక అగ్ర జాతిగా ఉందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. అలాంటి అగ్రస్థానంలో ఉండే పనులు చేయడానికి కారణం వెనుకబడిన వర్గాలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్న బీసీలే కారణం. అందరూ అటు ఇటు మారుతారు కానీ బీసీలు మాత్రం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీనే బలపరిచారు, ఓట్లేశారు, గౌరవించారు, గెలిపించారు. అలాంటి బీసీలకు అన్ని విధాల న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఎన్డీఏ. నేను ఆ రోజు వెనుకబడిన వర్గాల కోసం ఆదరణ తీసుకొచ్చాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో.
అదే సమయంలో మళ్ళీ 2014లో ఆదరణ 2 తీసుకొచ్చాను. ఈ రోజు నేను అక్కడికి పోతే ఎంత సంతోషపడ్డానంటే, మొదట నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోబీ ఘాట్లు కట్టాను. ఆ రోజు నేను దోబీలు చూసేవాడిని. రజకులంతా కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఎక్కడన్నా బావుల దగ్గరికి వెళ్ళి అక్కడ బట్టలు ఉతకాలంటే అక్కడ రైతు ఒప్పుకునేవాడు కాదు. ఇంకో పక్క ఒకప్పుడు మనం చూస్తే గాడిదల మీద ఈ బట్టలు పెట్టి ఎంతో దూరం వాగులు వంకల దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి బట్టలు ఉతికి మళ్ళా తీసుకొచ్చేవాళ్ళు. వాళ్ళ కష్టాలు చూసిన తర్వాత వాళ్ళ ఊర్లోనే కట్టాలని దోబీ ఘాటు కట్టి దానికి పంప్ సెట్ పెట్టి తొట్లు కూడా కట్టి ఆ ఉతికే బండలు కూడా ఏర్పాటు చేశాను. అది పోయినప్పుడు వాళ్ళు చెప్తే, మీరున్నప్పుడు 25 సంవత్సరాల కంటే ముందు కట్టారని వాళ్ళు చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం కలిగిందంటే వర్ణనాతీతం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది కూడా ఈ రోజే చూడడం. అక్కడ ఒక రజకులైతే ఒక బండి పెట్టి ఇస్త్రీ చేస్తున్నారు. ఇస్త్రీ చేస్తా ఉంటే ఈ ఇస్త్రీ పెట్టి కూడా మీరే ఇచ్చారు, 2014లో ఇచ్చారని చెప్తే దానికంటే మించిన ఆనందం జీవితంలో ఏముంటుందో మీరే గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నా. అది నా 40 సంవత్సరాల ప్రస్థానం. ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయం చేశాం. ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే ప్రతి నెల పింఛన్లు ఇవ్వాలని, ఆ పింఛన్ల కార్యక్రమం పేదల సేవలో అనే పేరు పెట్టి నేను నేరుగా వచ్చి నేనివ్వడం, నేను కాకుండా నిద్ర లేయంగానే 1,65,000 మంది అధికారులు పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. 3 గంటల్లో ఇస్తున్నారు. అదే సమయంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇది ఒక పండుగగా జరుగుతా ఉంది. ఒకప్పుడు మీరు చూశారు, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు సుజావుగా జీతాలు ఇస్తున్నాం. అదే సమయంలో ఎన్ని ఇబ్బందులున్నా మొదలు తారీఖున పేదల సేవలో పింఛన్లిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.